Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే సండే అండి. సో ఇందాకే మా వారైతే ఇంకా రొయ్యలు తీసుకొచ్చారనమాట. సో రొయ్యలు అవన్నీ కూడా ఇప్పుడు ఒలుస్తూ ఉన్నాను. పైన బుర్రలు అలాగే తోక అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా బయటే ఒలిపించేస్తూ ఉంటారు. రొయ్యల మధ్యలో నరంలా అయితే ఉంటుంది కదండి బ్లాక్ కానీ. సో అదైతే నేను తీసేసిన తర్వాతే కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటానన్నమాట. సో నా ఫేస్ చూస్తున్నారు కదా ఎంత జిడ్డు జిడ్డుగా అయితే ఉన్నదో. మార్నింగ్ లెగిసిన తర్వాత హెయిర్కి మంచిగా ఆయిలింగ్ అదంతా కూడా చేసుకున్నాను. ఇంకా స్నానం అదంతా కూడా ఏమీ చేయలేదు. నిన్నైతే ఇండిగో పెట్టుకున్నానండి. ఇంకా ఈరోజు హెయిర్కి మంచిగా ఆయిలింగ్ అదంతా కూడా చేసుకున్న తర్వాత ఒక 2 గంటలు ఉంచుకుని ఆయిల్, ఆ తర్వాత హెడ్ వాష్ అనేది చేస్తూ ఉంటాను షాంపూతోని. సో ఇంకా చేయలేదు కాబట్టి ఫేస్ అదంతా కూడా జిడ్డు జిడ్డుగా అయితే ఉన్నది. సో నైన్కి అయితే ఇందాకే లెగ్సిందండి. ఇంకా లెగ్సిన తర్వాత తనకి బ్రష్ అదంతా కూడా చేంజ్ చేసి ముందు బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినిపించేసాను. రోజు అయితే కొంచెం లేట్గానే లెగుస్తుంది. అండ్ చెప్తున్నాను కదా ఒక 2-3 వ్లాగ్స్ నుంచి నైట్ టైం ఏంటంటే పడుకోవడం లేట్ అవుతుంది. భోజనం చేసేసిన తర్వాత అరౌండ్ 10 ఆ టైంకి ఏదో ఒక మూవీ అనేది పెట్టుకుంటున్నాం యూట్యూబ్లోని. అది కూడా ఏంటంటే నైనికాకి మంచిగా కామెడీ మూవీస్ అయితే బాగా ఇష్టపడుతుంది అనమాట. అలాగని బ్లాక్ అండ్ వైట్ మూవీస్ పెట్టుకున్నాం అనుకోండి ఇష్టపడదు. సో అందు గురించి అని చెప్పేసి కొంచెం నేను స్కూలింగ్లో ఉండేటప్పుడు ఏ మూవీస్ వచ్చేవో అలాంటివన్నీ కూడా కొంచెం నాకు తెలిసి ఉంటాయి కదా, ఆ మూవీస్ అవన్నీ కూడా పెట్టుకుని చూసి ఆ తర్వాత పడుకుంటున్నాం అనమాట. సో నిన్న నైట్ ఏంటంటే నా చిన్నప్పుడు మూవీ వెంకటేష్ గారిది సుందరాకాండ మూవీ అనేది పెట్టుకున్నామండి. అదైతే కాలేజ్ స్టోరీ అలాగే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీలా అయితే ఉంటుంది కదా. అందులో సాంగ్స్ అయితే నాకు చాలా చాలా ఇష్టము. అండ్ వెంకటేష్ గారి యాక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మీనా గారి యాక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో అది చూడు నైని అనేటప్పటికల్లా చూస్తానని చెప్పేసి అన్నది. సో ఆ మూవీ అదంతా కూడా చూసి పడుకునేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఆబ్వియస్లీ మార్నింగ్ లేవడం అయితే లేట్గానే లెగుస్తూ ఉంటారు కదా. ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి లేట్గానే లెగుస్తుంది. బట్ ఎంత లేట్ నైట్ పడుకున్నా సరే మనకి మార్నింగ్ ఆబ్వియస్లీ ఇంకా ఇల్లు క్లీనింగ్లు, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్, లంచ్ ప్రిపరేషన్స్, అలాగే వాషింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. సో లేట్గా పడుకున్నా సరే ఆన్ టైంకి మనం లేవకపోతే పనులు అవన్నీ కూడా అలా పెండింగ్ అయితే అయిపోతాయి. ఇప్పుడే వ్లాగ్ అదంతా కూడా స్టార్ట్ చేశాను. బయట వెదర్ అదంతా కూడా మార్నింగ్ కొంచెం ఎండగానే ఉన్నది, కానీ ఇప్పుడు కొంచెం క్లౌడీ క్లౌడీగా అయితే ఉన్నది. ఈ రోజు అయితే తీసుకొచ్చిన ఈ యొక్క రొయ్యలతో నేను ఫ్రై కానీ కర్రీ కానీ, అంటే నిన్న మార్కెట్ అయితే జరిగింది. మా హస్బెండ్ మార్కెట్ తీసుకొచ్చారనమాట. బట్ నేను ఫ్రిడ్జ్లో అయితే కాయగూరలు అవన్నీ కూడా ఆయనే సర్దారు.
ములక్కాడలు తీసుకొస్తే రొయ్యలు ములక్కాడ కర్రీ అయితే చేస్తాను. ఒకవేళ ములక్కాడ తీసుకురాకపోతే ఫ్రై అనేది చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ దాకా కూడా వెళ్ళలేదు. ముందే ఏంటంటే ఈ రొయ్యలు లోపల నరాలు అవన్నీ కూడా తీస్తున్నారు. ఇంకా కొన్ని రొయ్యలు అయితే తీసాను, ఇంకా కొన్ని రొయ్యలు అయితే ఇంకా పెండింగ్ అయితే ఉన్నాయండి. ఇంకా అదనమాట. ఈరోజు సండే కదా, ఏం స్పెషల్స్ చేసుకుంటున్నారో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ముందేంటంటే నైన్కా నా వాలకం అదంతా కూడా చూసేసి, మమ్మీ ఇప్పుడు వద్దు మమ్మీ, వంట చేసేసిన తర్వాత స్నానం చెయ్యి, లేదంటే చెమటలు అవన్నీ కూడా వచ్చేస్తాయి కదా ముందు అని చెప్పి, స్టవ్ దగ్గర ఉంటావు కదా అని చెప్పేసి అన్నది.
స్టవ్.
బట్ ఏంటంటే హెయిర్కి ఆయిల్ అదంతా కూడా పెట్టేసుకున్నాను కదండి. ఇండిగో పెట్టుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు అయితే హెయిర్కి ఆయిల్ అదంతా కూడా పెట్టుకుని ఉంచకూడదు. 1 or 2 hours అయితే సరిపోతుంది. ముందు ఈ రొయ్యల లోపల నరాలు అవన్నీ కూడా తీసేసిన తర్వాత ఇంకా నేను స్నానానికి అయితే వెళ్ళిపోతాను. వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. ఏంటి చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, నీ స్విమ్మింగ్ ఎలా జరుగుతుంది?
బాగా జరిగింది. నిన్న కోచ్ అక్కడ 7 ఫీట్ దగ్గర ఇలా కూర్చొని పెట్టారు. అక్కడ రాడ్ ఉంటుంది, అక్కడ కూర్చోబెట్టి అలా వేసే దూరంలో వేసాను, వేసాను.
3 ఫీట్ నుంచి 7 ఫీట్ దగ్గరికి సాటర్డే సండేస్ ఏంటంటే వీళ్ళకి కోచింగ్ అయితే ఉండదండి, జస్ట్ ప్రాక్టీస్ సెక్షన్స్లా అయితే ఉంటుంది. 7 ఫీట్ దగ్గరికి కోచ్ అయితే తీసుకుని వెళ్ళి వీళ్ళని కొంచెం ప్రాక్టీస్ అవ్వడం గురించి అని చెప్పి అలా వాటర్లో అయితే వేసేసారనమాట. సో కొంచెం కొంచెం డిస్టెన్స్ పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తున్నారు. సో నిన్నైతే బాగానే స్విమ్ చేసింది. అలాగే ఈరోజు కూడా ప్రాక్టీస్ సెక్షనే ఉంటుంది. మండే టు Friday అయితే రెగ్యులర్గా కోచింగ్ అయితే నేర్పిస్తూ ఉంటారు.
Saturday.
సాటర్డే సండేస్ అయితే ప్రాక్టీస్ సెక్షన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ 1 వీక్ జరిగిన ప్రాక్టీస్ అదంతా కూడా సాటర్డే సండేస్ అనేది కొంచెం ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉంటారు. సో ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా అలా టైం అయిపోతూ ఉంటుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను friends. Bye friends.
Bye friends.
ఇంక మిగిలిన రొయ్యలన్నిటికీ కూడా నరాలు అవన్నీ కూడా ఒలిచేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చినా ఎక్కువ టైం పట్టినా సరే కంపల్సరీ ఈ ప్రాసెస్ అనేది ఆ రొయ్యలు తీసుకొచ్చినప్పుడైతే చేస్తూ ఉంటాను. నరాలన్నీ కూడా తీసేసిన తర్వాత నార్మల్ వాటర్తో ఒక 2-3 సార్లు వాష్ చేసేసానండి. దాని తర్వాత ఆ రొయ్యలు దాంట్లో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో ఒక 2-3 సార్లు అయితే క్లీన్ చేస్తాను. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నట్లయితే మనకి రొయ్యలు కానీ చేపలు కానీ పీతలు కానీ ఇవన్నీ కూడా కొంచెం నీచు వాసన అనేది వస్తూ ఉంటుంది కదా, ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఆ స్మెల్ అనేది రాకుండా అయితే ఉంటుంది. మొత్తానికి ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత ఈ యొక్క రొయ్యల్ని దాకలో వేసేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దాక పెట్టుకుని అందులో రొయ్యలు వేసేస్తున్నాను. ఈ రొయ్యలు అవన్నీ కూడా నేను ముందు బాయిల్ చేసేసుకుంటున్నానండి. చాలామంది కర్రీ వండేటప్పుడే డైరెక్ట్గా వేసేస్తారు కానీ బట్ నాకు కర్రీ అయినా ఫ్రై అయినా సరే బిర్యానీలోకైనా సరే ముందు రొయ్యల్ని ఇలా బాయిల్ చేసేసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా రొయ్యల నుంచి ఎంత ఎక్కువ వాటర్ అనేది వచ్చిందో.
ఇంకా మా వారికి అయితే రొయ్యలు ములక్కాడ కర్రీకి ఏమేమి కటింగ్ కావాల్సిందో అవన్నీ కూడా ఇచ్చేసి వచ్చాను. ఆయన అయితే ఒక పక్కన చాప్ చేస్తూ ఉన్నారండి. రొయ్యలు అవన్నీ కూడా బాయిల్ చేసేసిన తర్వాత నేను స్నానానికి అయితే వెళ్ళిపోయి ఇంకా హెయిర్ వాష్ చేసేసుకుని ఇంకా అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడైతే హెయిర్కి లివాన్ సీరం అనేది అప్లై చేసుకుంటున్నానండి. కొంచెం చిక్కులు లేకుండా మంచి స్మూత్గా అయితే వస్తూ ఉంటుంది కదా. ఇండిగో పెట్టుకున్నాను కదా, హెయిర్ అదంతా కూడా మంచిగా బాగా పట్టిందనమాట కలర్ అదంతా కూడాని. సో ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి హెయిర్కి ఎటువంటి డ్యామేజ్ అనేది ఖచ్చితంగా అయితే ఉండదు. సో ఇంక ఇక్కడ అయితే వంట చేయాలి కదా, హెయిర్ లీవ్ చేసుకోవడం కన్నా ఇలాగా నేను చిన్న ప్లక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను.
చూసారు కదండి, నేను స్నానం చేసి ఇంకా వంట దగ్గరికి వచ్చేటప్పటికల్లా మా హస్బెండ్ని కొంచెం హెల్ప్ చేయమన్నాను. ఆనియన్స్ చక్కగా చాప్ చేసి పెట్టేశారు. అలాగే ఇంకా కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా కట్ చేసేసి ఇలా బౌల్స్లో వాటర్ వేసి పెట్టేశారు. అండ్ ములక్కాళ్ళు అయితే ఈరోజు రొయ్యలు ములక్కాడ కూర అనేది చేస్తున్నాను. అండ్ కావాల్సిన పచ్చిమిరపకాయలు నేను కట్ చేయొద్దన్నానండి, పొడుగ్గా స్లీట్ చేసేస్తే సరిపోతుంది. అండ్ రసంలోకి అండ్ కర్రీలోకి సరిపడినంత కరివేపాకు కూడా తీసుకున్నాను. అండ్ ఫ్రిడ్జ్లో నేను చింతపండు అదంతా కూడా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఫ్రిడ్జ్లో చింతపండులోంచి డబ్బాలోకి అయితే తీసాను అనమాట. ఎప్పుడు రెగ్యులర్ వాడకానికి డబ్బాలో పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఈ డబ్బాలోది అయిపోయింది. ఇంక మా వారిని తీయమంటే కొంచెం ఇప్పుడు రసం పెడతాను కదా, రసంలోకి చింతపండు అదంతా కూడా తీసి పెట్టారనమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసుకుని మళ్ళీ వాడుకుంటాను. సో ఇప్పుడైతే కర్రీ అదంతా కూడా ప్రిపేర్ చేసేస్తాను. అండ్ ఇక్కడ ఆనియన్స్ చూస్తున్నారు కదా, ఎంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉంటారో, బాగుంటుంది అండ్ షాపింగ్ అదంతా కూడా అదనమాట. ఇప్పుడు వంట అదంతా కూడా స్టార్ట్ చేసేస్తాను. ఐటమ్స్ అవన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా, చేసేయడం అయితే ఫాస్ట్గానే చేసేయచ్చు.
ఇంకా ఇప్పుడైతే రొయ్యలు ములక్కాడ కర్రీ అనేది చూపించేస్తానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసుకుని చూడండి. నచ్చినట్లయితే కంపల్సరీగా ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడైతే మూకుడు పెట్టుకున్నాను, అందులో ఆయిల్ అనేది వేసుకున్నానండి. నాన్ వెజిటేరియన్ కర్రీ కాబట్టి కొంచెం మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతూ ఉంటుంది. నేనైతే కొంచెం నాన్ వెజ్ ఐటమ్స్కి అయితే ఎక్కువగానే వాడుతూ ఉంటాను ఆయిల్ అనేది వెజ్తో కంపేర్ చేస్తే. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం వేగడం గురించి అని చెప్పి త్వరగా ఉప్పు పసుపు అనేది వేసుకున్నాను. అది వేసుకుని బాగా మిక్స్ చేసేసిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను, ఒక టీ స్పూన్ దాకాని. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ స్మెల్ అదంతా కూడా చూస్తున్నాను, పచ్చివాసన అదంతా కూడా పోయిందా లేదా అని చెప్పి.
గ్రేవీ కర్రీస్కి ఏంటంటే మనకు ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చూడడానికి మంచిగా అయితే ఉంటుందన్నమాట. సో ఆనియన్స్ అవన్నీ కూడా మరీ మాడినట్టు అయితే ఫ్రై చేయకూడదు, లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా అనేది వేసుకున్నాను. ఈ రెండు ఆకుకూరలే కాబట్టి ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటేనే త్వరగా మగ్గిపోతూ ఉంటాయి. ఒక పక్కన అయితే రసం అదంతా కూడా పెట్టేశానండి. ఈరోజు టమాటా రసం కాకుండా నార్మల్గా చింతపండు వేసి రసం అనేది పెట్టేశాను. ఇంకా ఇక్కడ కొత్తిమీర పుదీనా అవన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెమే కొంచెం కరివేపాకు అనేది వేసాను అనమాట. కరివేపాకు ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకున్నా పర్వాలేదు, లేకపోయినా సరే పర్వాలేదండి. నాకు కరివేపాకు వేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాళ్ళు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసి మూత పెట్టాను ఒక 5 నిమిషాలు మగ్గడం గురించి అని చెప్పి. ఇంక ఇక్కడ అయితే ఈ కర్రీకి గసగసాల పౌడర్ అనేది వేద్దామని చెప్పి గసగసాల పౌడర్ అనేది ఇంట్లో అయిపోయిందండి. సో అందు గురించి అని చెప్పి ఇక్కడైతే పౌడర్ అనేది చేసి పెట్టుకుంటున్నాను. చికెన్ కర్రీకి కానీ మటన్ కర్రీకి, ప్రాన్స్ కర్రీ ఇలాంటి కర్రీ ఐటమ్స్కి అయితే కొంచెం రిచ్ గ్రేవీ రావడం గురించి అని చెప్పి గసగసాల పౌడర్ అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా చాలా మంచిగా అయితే వస్తూ ఉంటుంది. గసగసాల పౌడర్ ఇష్టం లేకపోతే మీరు జీడిపప్పు పేస్ట్ కూడా మీరు జీడిపప్పు నానబెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని జీడిపప్పు పేస్ట్ వేసుకున్నా సరే బాగుంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, 5 నిమిషాలు పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ములక్కాళ్ళు అయితే ఒక 50% అయితే మగ్గిపోయినాయండి. దాని తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న ఈ యొక్క రొయ్యలు అవన్నీ కూడా వాటర్తో పాటు వేసేసాను. వాటర్ అనేది పడేయలేదు, ఫ్లేవర్ అదంతా కూడా కర్రీ కాబట్టి ఎలాగో మనం వాటర్ వేస్తాం కదా, రొయ్యల నుంచి వచ్చే వాటర్ కూడా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆ రొయ్యల నుంచి వచ్చే వాటర్ కూడా కలిపి అయితే వేసేసాను. అది మిక్స్ చేసేసిన తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పౌడరు, అలాగే ఇక్కడ నేను మసాలా కారం అనేది వేసుకున్నానండి. దాని తర్వాత రెగ్యులర్గా నేను యూజ్ చేసుకునే నార్మల్ కారపొడి కూడా వేసుకుని ఇందులో కొంచెం ధనియాల పొడి, అలాగే దాని తర్వాత ఇందాక నేను మిక్సీ చేసి పెట్టిన గసగసాల పౌడర్ కూడా వేసేసాను కదండి. ఈ యొక్క పౌడర్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయేటట్టు ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. రొయ్యలు ఆల్రెడీ మనం బాయిల్ చేసేసాం కాబట్టి ఎక్కువసేపు అయితే బాయిల్ చేసినట్లయితే మనకు రొయ్యలు అవన్నీ కూడా గట్టిగా వచ్చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి మరి ఎక్కువసేపు అయితే మీరు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈలోగా రసం అదంతా కూడా చక్కగా బాయిల్ అయిపోయిందండి. ఇంకా రసానికి అయితే ఇక్కడ తాలింపు అదంతా కూడా వేసేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం వాము, కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అనేది వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకునేటప్పటికల్లా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. నేను మర్చిపోయాను, ఇందులో కొంచెం మెంతులు అలాగే ధనియాలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. బట్ ఇప్పుడు వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసి వాయిస్ ఓవర్ ఇస్తునేటప్పుడు గుర్తొచ్చిందనమాట. ఆ రెండు ఐటమ్స్ అయితే వేయడం అయితే మర్చిపోయాను. కంపల్సరీగా నేను ఏ పులుపు ఐటమ్ అనేది రసం కానీ సాంబార్ కానీ పులుసులు చేసినా సరే కంపల్సరీగా మెంతులు అనేది వేస్తూ ఉంటానండి. మెంతులు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట చింతపండు వేసి ఏ ఐటమ్ కన్నా సరే. ఇంకా రసం అదంతా కూడా పోపు అదంతా కూడా పెట్టేశాను కదా. కర్రీ పాటుకు వచ్చేటప్పటికల్లా కొంచెం దగ్గరికి అయితే వచ్చేసింది కదండి. ఇందులో కొంచెం ఈరోజు కర్రీ గ్రేవీ కర్రీ చేస్తున్నాం కాబట్టి తగినంత వాటర్ అదంతా కూడా వేసుకున్నాను. సో వాటర్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మనం కుక్ చేసుకోవాలండి. సో ఇంక ఈలోగా అయితే గసగసాల పౌడర్ అదంతా కూడా మిక్సీ చేసి పెట్టుకున్నాను కదా, అదంతా కూడా ఒక డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదేంటంటే gravy curries like vegetarian gravy కర్రీస్కి బాగుంటుంది, అలాగే non vegetarian like prawns, chicken, mutton వీటికి కూడా బాగుంటుంది. ఫిష్ వాటికి అయితే అంత బాగోదు. సో ఇదైతే 8 బాక్స్లో అయితే పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నట్లయితే మనకి పాడవకుండా అయితే ఉంటుందన్నమాట. ఇంకొక పక్కన వంట అదంతా కూడా అవుతుంది కదండి, రైస్ అదంతా కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడ అయితే బాల్కనీలో ముందు రోజు బట్టలు అవన్నీ కూడా వాష్ చేశానండి. సగం బట్టలు అవన్నీ కూడా ఆరిపోయినాయి, అవన్నీ కూడా ముందు రోజు మడత పెట్టేశాను. కొంచెం దలసరిగా ఉండే ప్యాంట్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, వర్షం పడేటట్టు ఉన్నదని చెప్పేసి ముందు రోజే ఆ బట్టలు తీసుకొచ్చి లోపల అయితే వేసేసాను అనమాట. మళ్ళీ రోజు మార్నింగ్ లేసేటప్పటికి ఎండ ఉంది కదా అని చెప్పి ఆ బట్టలు అవన్నీ కూడా మళ్ళీ బాల్కనీలోకి తెచ్చి ఇంకా ఆరబెట్టాను. అవన్నీ కూడా కంప్లీట్గా అయితే ఆరిపోయినాయండి. ఇలా బాల్కనీలోకి వచ్చేటప్పటికల్లా మొత్తం ఈ యొక్క తీగల నిండా బట్టల్లా అయితే కనిపిస్తున్నాయి. సో అవన్నీ కూడా ఇంక ఇక్కడైతే సెట్ చేసేసుకుంటున్నాను. పనిలో పని నయనక స్విమ్మింగ్ డ్రెస్, అలాగే స్విమ్మింగ్కి పట్టుకుని వెళ్ళే టవల్ అవన్నీ కూడా నీట్గా అయితే సిద్ధం చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కన వంట అదంతా కూడా చేసుకుంటున్నాను కదా, వంట ఎంతవరకు వచ్చిందో అవన్నీ కూడా చూసుకుంటూ దగ్గరే ఉండి ఇంక ఇవి ఈ పని కూడా చేసేసుకుంటున్నాను. నాకు బాల్కనీలో ఎక్కువగా సామాను ఉన్నా సరే, బట్టలు ఎలా తీగల నిండా ఉన్నా సరే చిరాగ్గా అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు పనులు అప్పుడే చేసుకోవడం అయితే నాకు చాలా చాలా ఇష్టము. అండ్ నయనకాకి ఈవినింగ్ స్విమ్మింగ్ క్లాస్కి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టుకుని వెళ్తానండి. ఇదైతే నయనక స్విమ్మింగ్ చేసే షవర్ క్యాప్ అనమాట, జుట్టు తడవకుండా ఉండడం గురించి అని చెప్పి. అలాగే స్విమ్మింగ్ డ్రెస్, అలాగే ఒక టవల్ కవర్లో పెట్టేశాను, దాంతోపాటు గాగుల్స్ ఇవైతే కంపల్సరీ అండి. ఈ మధ్యన ఎక్స్ట్రాగా అయితే ఈ యొక్క చిన్న రిబ్బన్ ఒకటి పట్టుకుని వెళ్తున్నాను. నయనక డ్రెస్ ఏంటంటే కొంచెం లూజ్ ఉందన్నమాట. స్విమ్మింగ్ చేసేటప్పుడు షోల్డర్స్ దగ్గర జారిపోతుంది, అస్తమానికి చేతి ఇలా లాక్కుంటుంది. అలా లాక్కుండా ఉండడం గురించి అని చెప్పి ఒక రిబ్బన్ చిన్నది కట్ చేసి కూడా పట్టుకుని వెళ్తున్నాను టై చేసుకోవడానికి. ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్, ఒక చిన్న స్నాక్స్ బాక్స్ అయితే పట్టుకుని వెళ్తాను. స్విమ్మింగ్కి పట్టుకుని వెళ్ళే బ్యాగ్ అనేది రెడీ అయిపోయిందండి. సో ఇందాక ఫోల్డ్ చేశాను కదా, ఆ బట్టలు అవన్నీ కూడా ర్యాక్స్లో అయితే సర్దేస్తున్నాను. మ్యాక్సిమం బట్టలు ఫోల్డింగ్, బట్టలు కబోర్డ్స్లో సర్దేయడం అయితే ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి బద్ధకంగా ఉంటే ఇంకా పక్కన పెట్టేస్తాను మడత పెట్టేసి. బట్ మడత పెట్టడం అయితే ఎప్పటికప్పుడే చేసేస్తూ ఉంటానండి, సర్దడమే అటు ఇటు అవుతూ ఉంటుంది. మొత్తానికైతే ఒక పక్కన రైస్ అదంతా కూడా అయిపోతుంది, సైమల్టేనియస్గా ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. కర్రీ పరిస్థితి ఎంతవరకు వచ్చిందా అని చెప్పేసి ఇక్కడ అయితే చెక్ చేస్తున్నాను. కొంచెం వాటర్ అనేది ఎక్కువగా అయితే ఉన్నదండి. మరీ అంత లూజ్గా తిన్నా పులుసులా అయితే ఉంటుందని చెప్పేసి కొంచెం
కొంచెం దగ్గరికి చేద్దామని చెప్పి హై ఫ్లేమ్ అయితే పెట్టేశాను. మళ్ళీ మూత పెట్టేసి ఇంకా ఇక్కడైతే కుక్ చేస్తున్నాను అనమాట. ఆ వాటర్ అదంతా కూడా ఎవాపరేట్ అయిపోవడం గురించి అని చెప్పి హై ఫ్లేమ్ అయితే పెట్టేశాను. సో చూస్తున్నారు కదా, మంచిగా అయితే బాయిల్ అయిపోతూ ఉన్నదండి. ఆల్మోస్ట్ కర్రీ అదంతా కూడా రెడీ అయిపోయింది. గ్రేవీ ఇంకా ఇక్కడితో ఆపేస్తే మనకి తినేటప్పుడు కన్సిస్టెన్సీ కరెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. అలాగని దగ్గరికి లేదు, అలాగని లూజ్గా కూడా లేదనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడ అయితే కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. ఇందాక కర్రీలో వేసేటప్పుడు కొత్తిమీర కొంచెం అనేది లాస్ట్లో వేద్దామని చెప్పి పక్కన అయితే పెట్టుకున్నానండి. ఆ కొత్తిమీర అనేది వేసేసాను. సో చూస్తున్నారు కదా, కొత్తిమీర వేసేటప్పటికల్లా ఆ యొక్క గ్రేవీ చూడ్డానికి ఎంత మంచిగా అయితే కనిపిస్తున్నదో, అక్కడక్కడ రెడ్, గ్రీను, ఎల్లో ఇలా కనిపిస్తూ చూడ్డానికి మంచిగా అయితే ఉన్నది కదా. సో కర్రీ రెడీ అయిపోయిందంటే ఆయిల్ అనేది మనకు అలా పైకి తేలినట్టు ఉంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు అర్థమండి. ఇంకా వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా టీవీలో అమ్మ నాన్న తమిళమ్మాయి మూవీ పెట్టుకుని ఇంకా చూసుకుంటే ఇంకా భోజనం అయితే పెట్టుకుంటున్నాము. చెప్పాను కదా, ఈ మధ్యన కొంచెం ఓల్డ్ మూవీస్ పెట్టుకుని చూడడం అయితే ఇష్టంగా అయితే ఉంటుందన్నమాట. సో నయనక కూడా ఇష్టంగా అయితే చూస్తుందండి. సో అందు గురించి అని చెప్పి టీవీలో ఆ మూవీ పెట్టుకుంటూ ఇంకా ఫుడ్ అదంతా కూడా తినేస్తూ ఉన్నాము. చూసారు కదా నేను ఏమేమి ప్రిపేర్ చేశానో అవన్నీ కూడా ఇంకా టీవీ దగ్గరికి అయితే తెచ్చుకుని అయితే తింటున్నాము. ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉన్నది కానీ మాకు డైనింగ్ టేబుల్ కన్నా ఇంకా హాల్లోనే కిందన కూర్చుని తినడం అయితే అలవాటు అండి. బ్రేక్ఫాస్ట్ అయినా సరే, లంచ్ అయినా సరే, నైట్ డిన్నర్ అయినా సరే, ఏదైనా సరే ఇలా కిందన కూర్చుని తినడమే అలవాటు అనమాట. ఇంకా ఇప్పుడే పెట్టుకున్నాం కాబట్టి మూవీ ఇంకా రవితేజ గారి ఇంకా ఎంట్రన్స్ సీన్ అయితే వస్తూ ఉన్నది. కర్రీ టేస్ట్ అదంతా కూడా చాలా చాలా బాగుందండి. ఇలాగా ములక్కాడ మటన్ కూడా వండుకోవచ్చు ఇలా నేను చేసిన విధంగానే. కొంతమందికి అయితే పుదీనా వేస్తే ఇష్టపడరు, కానీ నాకు ఏ నాన్ వెజ్ డిషెస్కి అయినా సరే పుదీనా వేస్తే కొంచెం ఇష్టంగా అయితే తింటూ ఉంటాను. భోజనం తినేసిన తర్వాత ఇంకా నైన్కని కొంతసేపు పడుకోబెడదామని చెప్పేసి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ అయితే నేను వీడియో తీస్తుంటే అలా ఆడుతుందన్నమాట. దొంగ అట్లవన్నీ కూడా పడుకో అంటే ఇలా కళ్ళు మూసేసినట్టు అయితే యాక్షన్ చేస్తూ ఉన్నది. అలా కొంతసేపు 10 నిమిషాలు అలా పావు గంట సేపు మాట్లాడకుండా కామ్ అయిపోయామనుకోండి, ఇంకా కామ్ అయిపోయిందా కదా అని చెప్పేసి ఇంకా దాని అందరికి అదే పడుకుని పోతుంది అనమాట. సో ఇంకా పడుకుని పోయిన తర్వాత ఇంకా ఇప్పుడు 5:30 ఆ టైం అయితే అయ్యిందండి. నైన్కి స్విమ్మింగ్ క్లాస్ అయితే 6 o'clock అనమాట. డైలీ నేను మా హస్బెండ్ ఇద్దరం కలిపి తీసుకుని వెళ్తూ ఉంటాము. బయట వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా ఉన్నదండి. ఈ రోజు అయితే ఒక 5 minutes ముందుగానే బయలుదేరుతున్నాం అనమాట, వర్షం పడిపోతుందేమో అని చెప్పేసి. సో అదనమాట. సో ఇంక ఇక్కడ అయితే నైన్కాకి ఈరోజు పిలక అయితే వేశాను. నాకు హెయిర్ కటింగ్ చేయించిన దగ్గర నుంచి ఆ బాబ్ కట్ కన్నా ఇలా కొంచెం పిలకేస్తేనే కొంచెం ఫేస్ అదంతా కూడా చూడగలుగుతున్నాము. అందులో ముందు 2 పళ్ళు ఊడిపోయినాయి కదా, ఆ పళ్ళు ఊడిపోవడంతో ఏదో బోసులా అయితే అనిపిస్తూ ఉన్నది. ఇంకా ఇక్కడ లిఫ్ట్ ఎక్కామా ఏదో సోది కబుర్లు అవన్నీ కూడా చెప్తూ ఉన్నదండి. సో డైలీ అయితే
6 to 7 అనమాట స్విమ్మింగ్ క్లాసు. ఇంటికి వచ్చేటప్పుడు 7:30 ఆ టైం అయితే అయిపోతుంది. ఇంకా క్లాస్ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ తనకు స్నానం చేయించేసి ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా పెట్టి దాని తర్వాత ఏదో ఒక మూవీ అదంతా కూడా చూసుకుని పడుకోవడం అయితే అవుతుందన్నమాట. సో డే రొటీన్ అదంతా కూడా ఇదే విధంగా అయితే జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మటుకు అసలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మన వీడియోస్ అనేది షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నా నుంచి ఎటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నారో కూడా కమెంట్స్లో షేర్ చేసినట్లయితే మ్యాక్సిమం ఆ వీడియోస్ అవన్నీ కూడా చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.